ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలనే లక్ష్యంతో నల్గొండ జిల్లా మిర్యాలగూడ లైబ్రరీలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో మరియు దాతల దాతృత్వంతో అప్రతిహతంగా కొనసాగుతున్న మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమం డెబ్బై నాలుగవ రోజుకు చేరుకుంది. కీర్తిశేషులు మంచుకొండ సత్యమ్మ జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు లయన్ మంచుకొండ నరసింహం, నిర్మలా రాణిల దాతృత్వం మరియు రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు లయన్ పిఎంజేఎఫ్ కర్ణాటి రమేష్ ధనలక్ష్మిల దాతృత్వంతో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య కళావతిల పెళ్లి రోజు సందర్భంగా వారికి ప్రత్యేకంగా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం మధ్యాహ్న భోజనం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer B M Naidu, senior lion leader Mukkapati Venkateswararao, Yechuri Murahari Bhagyalakshmi దంపతులు, లయన్స్ క్లబ్ తరుణ అధ్యక్షులు క్యామ వెంకటేశం, లయన్స్ క్లబ్ దివ్యాంగ అధ్యక్షులు సింగురాంబాబు, కోలా సైదులు ముదిరాజ్, భాస్కర క్లబ్ అధ్యక్షులు కర్ర రామిరెడ్డి, గుంటూరు జనార్దన్, ఎల్ఎన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన ఈ గ్రంథాలయంలో ఈ సమావేశం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షుడు ఎనుగండ్ల లింగయ్య, కళావతి. ఎనుగండ్ల లింగయ్య అంటే ప్రెసిడెంట్ గారేనా? Next president Naidu, president president Lingaiah, Missus పేరు కళావతి. వీడిది పెళ్లి రోజు. ఈ సందర్భంగా దేవాలయంలో మార్నింగ్ కార్యక్రమం నడిచింది. ఆడ సుమారు వంద మందితో కార్యక్రమం నడిచినా సరే వద్దొద్దు, మనం చేసేది మన గ్రంథాలయంలో మన విద్యార్థుల ముందు మన కార్యక్రమం చేపడుతున్నాం కాబట్టి ఇవాళ చేసే కార్యక్రమంలో మనం చేసే సేవలకు మన క్లబ్ లయన్స్ క్లబ్ ద్వారా అంటే అన్ని క్లబ్లు కలిసి చేసే కార్యక్రమానికి కనీసం బాధ్యత ఓ ప్రెసిడెంట్ గారి మ్యారేజ్ డేకి మనం అందరు చేస్తున్నప్పుడు మనం కూడా మనం మనోళ్లకు మనం తప్పకుండా విషయం చెప్పాలి. ఈ సందర్భంగా మనం మీరందరూ కూడా మనస్ఫూర్తిగా వీళ్ళని అభి అభినందించాల్సిందే కానీ ఇది ఆశించే అవకాశం మీకు ఉండదు కాబట్టి, మీరు చిన్న కాబట్టి వీళ్ళందరినీ అభినందించండి. లింగయ్య గారికి, కళావతి గారికి వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఆరోగ్యంతో అశ్వేశ్వరతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఇలాగే ప్రజాహిత కార్యక్రమాలు పాల్గొనాలని తెలియజేసుకుంటూ సేవా కార్యక్రమాల కోసం ఏర్పాటు చేసే ఈ ప్రోగ్రాము, సేవా కార్యక్రమాల కోసం కంట్రిబ్యూషన్ చేస్తాము. సేవా కార్యక్రమాల కోసం ఎవరిని కూడా బలవంతంగా పేమెంట్ అడగము. ఇచ్చిన వాళ్ళకైనా తీసుకుంటాము, లేకపోతే ఆ డబ్బు మేమే ఏ ప్రకారంగా ఫుల్ఫిల్ చేయాలని చెప్పి ఫుల్ఫిల్ చేస్తాము. మీ అందరికి కూడా సహకారం అందించి మీరు మంచిగా చదువుకునే విధంగా అన్ని ఏర్పాటు చేస్తాం. కాబట్టి వాళ్ళు ప్రత్యేకంగా మా అమ్మాయి వాళ్ళు హైదరాబాద్ ఉంటారు, మా పిల్లలు సింపుల్గా మీలానే ఉంటారు. ఇద్దరు అబ్బాయిలు అమెరికాలో ఉంటారు, అమ్మాయి హైదరాబాద్ ఉంటుంది, ఆయన కూడా ఆ సాఫ్ట్వేరు ఆమె ఇక్కడే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు కూడా భవిష్యత్తులో ఏ ప్రకారం మేము చేసే దాంట్లో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళని తీసుకొచ్చాను. వాళ్ళు మీ ముందు పరిచయం చేస్తున్నాను. ఈ సందర్భంగా మా లయన్స్ క్లబ్ ఆంధ్ర మిత్రులందరికీ, ఈ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే డెబ్బై నాలుగు రోజుల కార్యక్రమం దిగ్విజయంగా ఎంత పని ఉన్నా, ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఫైనాన్స్ ఉన్నా లేకున్నా మీ అందరికీ సహకరించాలని చెప్పి, మీ అందరు తప్పకుండా చేసే కార్యక్రమాలు దిగ్విజయంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా చేరే ఏర్పాటు చేశాం. దాన్ని దిగ్విజయం కొనసాగిస్తున్నాం. మేము అన్న ప్రకారం కంట్రేషన్ ప్రోగ్రామ్ని మేము అనుకున్న డేట్ ప్రకారంగా కంట్రేషన్ ప్రోగ్రామ్ దిగ్విజయంగా కొనసాగిస్తాం తెలియజేసుకుంటూ,
అయినాక నేను కూడా అందరికీ
మా ఫ్రెండ్ వస్తాడు.
చేస్తాను.
ఒకవేళ నీకు రాకున్నా మా తాత నాన్నమ్మ చాలా ఉంది అని చెప్తాను.
మన మిర్యాలగూడ మెయిన్ క్లబ్ అధ్యక్షుడు ఎనిగెల్ల లింగయ్య గారి వారి పెళ్లి పెళ్లి డే ఈరోజు.
అని కూడా చెప్పు.
వారిని వారి సతీమణి ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో దినదిన అభివృద్ధి చేయాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎల్లవేళ చేయాలని, వారికి ఆరోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని భగవంతుడు కోరుకుంటున్నా. అలాగనే మా ఫస్ట్ ప్రెసిడెంట్ రమేష్ గారు, వారి కుమార్తె, వారి మనవరాలు, వారి మనవడు, అలాగనే మా పెద్దలు ఇద్దరు లైన్ మిత్రులు పెద్దవాళ్ళు అవపడుతున్నారు. ఇద్దరు ఇరవై ఆరు వయసు ప్రతిరోజు వస్తున్నారు, డెబ్బై ఆరు వాళ్ళకి. అలాగనే ఈ ఆటికి తొమ్మిది ఎనిమిది రోజుల మంచి అన్నప్రసాదం పెడుతున్న మంచుకొండ నరసింహ గారు ఐదు రోజులు వాళ్ళ కుమార్తె పేరు మీద పెట్టాడు. ఈ ఆటికి మూడు రోజులు మంచి వాళ్ళ అమ్మగారి పేరు మీద పెడుతున్నాడు. ఇంకో రెండు రోజులు కూడా ఈ పది రోజులు కూడా స్వీట్తో సహా పెడుతుండు. వారిని వారి కుటుంబాలని ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో దినదిన అభివృద్ధి కావాలని, ఆయన వ్యాపారాలు ఇప్పుడు కానీ ఎదిగిన ఇప్పుడు జరిగేందుకు కానీ ఇంకా బాగా జరగాలని భగవంతుని కోరుకుంటున్నాను.
ఏ సైడ్ రా.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నం పెట్టే.
మన మిర్యాలగూడ పట్టణంలో గ్రంథాలయంలో మరి ఈ రోజుకి మనం మధ్యాహ్నం భోజనం స్టార్ట్ చేసి డెబ్బై నాలుగు రోజులు అవుతుంది. మరి డెబ్బై నాలుగు రోజుల్లో మరి అందరం కూడా చేస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా మరి ముక్కపాటి వెంకటేశ్వరరావు గారి గురించి చాలా చెప్పాలి, వారి గురించి నేర్చుకోవాలి కూడా. ఎందుకంటే ఏ కార్యక్రమాలు కూడా ముందుండి ఉన్నా లేకపోయినా కానీ నేను సైతం అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇది నిజంగా ఇంత సక్సెస్ కావడంలో ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఇక ఎక్కువసేపు చెప్పాలంటే మరి మా రమేష్ గారు దరిదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి నాకు సుపరిచితుడు. ఎన్నో కార్యక్రమంలో మరి ఆయన త్యాగం అనేది మరవలేము. మరి ఇవాళ వాళ్ళ కుమార్తెని వాళ్ళ మనవాడిని మనవరాలు తీసుకొచ్చి వారు చెప్పడం జరుగుతుంది, ఇక్కడ మేము చేసే కార్యక్రమాలు చూసి మీరు కూడా పెట్టాలని చెప్పేసి పిల్లలకి అట్లా నేర్పాలి. మనము డబ్బులు సంపాదించాలి, కోట్లు సంపాదించాలి, అమెరికా పోవడం అనేది సంపాదడం కాదు, కానీ ఇక్కడ మనం మేము చేసే కార్యక్రమాలు చూసి మీరు నేర్చుకోవాలని చెప్పడం అనేది నిజంగా రమేష్ గారికి చెల్లుబాటు అవుతుంది. అదేవిధంగా మరి వాళ్ళ ముఖ్య అతిథులు మరి మా అన్నయ్య ఎనిగల లింగయ్య గారు వారి పెళ్లి రోజు మరి అంతా అంగరంగ వైభవంగా దేవాలయం చేసుకొని కూడా మరి ఇక్కడికి రావటం, ఇక్కడ సర్వీస్ చేయటం నిజంగా అన్నయ్య మీకు ఎప్పుడు కూడా భగవంతుడు చల్లగా చూడాలి, మా లాంటి వాళ్ళకి మీరు ఆదర్శంగా ఉండాలి. అదేవిధంగా మరి భాగ్యలక్ష్మి మురహరి గారు, అదేవిధంగా శ్యామ్ కామా వెంకటేశ్వర గారు, సింగు రాంబాబు గారు, మరి శ్రీనివాస్ గారు, వీళ్ళందరి కలయిక ఏంటంటే నిజంగా మేము ఎప్పటికి కూడా మర్చిపోలేము. మాది ఒక ఊరు కాదు, ఒక పల్లె కాదు, ఒక క్యాస్ట్ కాదు. ఇక్కడ నిజంగా ఒక సొంత అన్నదమ్ముల్లాగా, సొంత ఒక తల్లి పిల్లలాగా చేసుకోవడం అనేది నిజంగా మా పూర్వజన్మల సుకృతం. ప్రతి ఒక్కరు కూడా మీడియా చూసిన మిత్రులు కూడా ఈ నిజంగా వినండి, ఈ ఆదరించండి, మరి ఇలాంటి వాటిలో సహకరించండి. దరిదాపుగా తొమ్మిది నుంచి పది పదకొండు వేలు ఖర్చు వస్తుంది. ఇది నిజంగా దరిదాపుగా పన్నెండు లక్షల రూపాయల ప్రోగ్రాం. మరి వీళ్ళిద్దరు లేకపోతే ఈ ప్రోగ్రాం ఆగిపోతుందని కూడా ఖచ్చితంగా చెప్పలేస్తాం. మరి ఎమ్మెల్యే గారు పిలుపు మేరకు స్టార్ట్ చేయడం జరిగింది, కానీ మరి ఎక్కడి నుంచో ఫండ్స్ తీసుకురావాలంటే రోజుకు రోజుకి ఎప్పటికప్పటికి వీళ్ళు ఫోన్ కాంటాక్ట్ ఉండి ఈ కార్యక్రమం చేయడంలో మరి వీళ్ళు నిజంగా దిగ్విజయనట్టే. ఈ దరిదాపు ఇంకొక ఇరవై ఇరవై రెండు రోజులు ఉంది, ఈ కార్యక్రమం కూడా పూర్తి చేస్తామని చెప్పి చేసుకుంటూ.
మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ సహకారంతో మన పెద్దలు లయన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు, అన్న రమేష్ గారు వీరు దాతృత్వంలో మధ్యాహ్న భోజన పథకం, గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థిని విద్యార్థినులు మరియు గృహిణులు, పెద్దలు ఈ పోటీ పరీక్షలు హాజరై ఈ పోటీ పరీక్షల్లో group one, group two, group three పరీక్షలకు హాజరై ఉత్తీర్ణులు అయి ఉద్యోగాలు సంపాదించుకొని వారు స్థిరపడాలని కోరుకుంటున్నాను. ఈరోజు నా పెళ్లి రోజు ఇంత రంగరంగ వైభవంగా చేసిన మా లైన్ మిత్రులందరికీ నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. వారు వారి ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం దిగ్విజయం కావడానికి మన ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు, రమేష్ అన్న గారు కృతనిశ్చయంతో నిలబడి చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Lions Club of International Miryalaguda గ్రంథాలయంలో డెబ్బై నాలుగో రోజు చేరింది. ఈరోజు ముఖ్యంగా ఏ శుభదినం ఏంటంటే మన మెయిన్ క్లబ్ ప్రెసిడెంట్ ఎడగండ్ల లింగయ్య గారు కళావతి వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా వారు ఇక్కడికి రావడం జరిగింది. మరి వారు రోజు కూడా వస్తున్నారు. మరి ఈ సందర్భంగా వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు నీకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగజేయాలని చెప్పేసి మా క్లబ్ ద్వారా మిమ్మల్ని మేము ఆశీర్వదించేంత పెద్దోళ్ళం కాదులే, కానీ మేము చెప్పడం. మరి వారి కూతురు, వాళ్ళు మనవరాలు, మనవడు, మరి వీరందరూ కూడా రావడంతో ఇవాళ లింగన్న పెళ్లి రోజు పండగ వాతావరణం ఇక్కడ సృష్టించడం జరిగింది. మరి వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
మా మిర్యాలగూడ లయన్స్ క్లబ్ అధ్యక్షులు ఎనగడ్డ లింగయ్య గారు, కళావతి గారుల పెళ్లి రోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే ఉత్సాహంతో మరెన్నో మరెన్నో పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకోవాలని, ఇదే ఉత్సాహంతో లయన్స్ క్లబ్లో సేవలు చేయాలని మనసారా కోరుకుంటూ, రమేష్ గారు మరి ఈరోజు వాళ్ళ అమ్మాయిని, మనవరాల్ని, మనవణ్ణి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఈ ఉత్సాహభరితంగా, సంతోషకరంగా ఈ జరిగే ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమంలో వాళ్ళని ఇన్వాల్వ్ చేసినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, వారు వచ్చినందుకు సంతోషాన్ని తెలియపరుస్తున్నాం.
డెబ్బై నాలుగులో చేరింది. ఈరోజు కళావతి వివాహ రోజు వార్షికోత్సవం.
అమ్మా, నాయన నిలబడుతురా.
ఆ సందర్భంగా వారికి శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున మెయిన్ క్లబ్ అయినటువంటి మిర్యాలగూడ లయన్స్ క్లబ్ అధ్యక్షులైనటువంటి ఎనగళ్ళ లింగయ్య గారి కళావతుల పెళ్లి రోజు సందర్భము. ఈ పెళ్లి రోజు సందర్భంలో వారికి ఆ భగవంతుడు అన్ని వేళలా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో పాటు మంచి దానపు గుణం కూడా ఇవ్వాలని కోరుకుంటూ, దాతృత్వం ఇస్తూ ఉన్నారు, ఇంకా ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి మన ముఖ్యమైనది ఏంటంటే రమేష్ గారు వచ్చారు, కర్ణాటక రమేష్ గారు మనవరాల్ని తీసుకొని వచ్చారు, బిడ్డను మనవరాల్ని. చాలా సంతోషం. ఆ మనవరాలు ఏమన్నది, తాతలాగా తను కూడా చేస్తానన్నది. దానికి మేము అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. Long live life.
లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గ్రంథాలయంలో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎనగండ్ల లింగయ్య గారి పుట్టినరోజు సందర్భ పెళ్లి రోజు సందర్భంగా వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఇలాంటి పెళ్లి రోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మరి అలాగే ఈరోజు మన కర్ణాటక రమేష్ గారు వారి ఇక్కడికి ఎనగండ్ల లింగయ్య గారి బర్త్డే వారి పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడికి రావడం చాలా ఆనందదాయకం. ఈరోజు మరి వారి కూతురు, వారి మనోడు, మనవరాల్ని తీసుకొని వచ్చి వారికి ఇక్కడ చేసే కార్యక్రమాన్ని వారికి చూపించడము చాలా సంతోషకరమైన విషయము.